ఈ వీడియో ఆల్రెడీ చూసేశాను కదా, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాడేంటి అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, ఈరోజు కార్తీక పౌర్ణమి కదా. సో ఇక్కడ పండగ పూటలో ఫ్లవర్ మార్కెట్ ఎలా ఉంటుంది అని చూపిద్దామని, ఇక్కడ ఉన్న ఫ్లవర్స్కి ఎంత రేట్లు డిమాండ్ ఉంది, ఎలా అమ్ముతున్నారు చెప్దామని వచ్చేసా మన తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ఫ్లవర్ మార్కెట్ అయిన గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్కి. So let's get into the video. వెళ్ళే ముందు ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి హైదరాబాద్ నలుమూలల నుంచి ఈ గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్కి, హైదరాబాద్ నుంచనే కాదు వివిధ రాష్ట్రాల నుండి కూడా ఈ గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్కి లోడ్స్ అన్నీ వస్తాయి. అదే flower loads. So midnight one or two నుంచి స్టార్ట్ అవుతుంది ఇక్కడ. ఆ టైంలో అన్లోడ్ చేస్తారు ఫ్లవర్స్ అన్నింటినీ. ఈ ఫెస్టివల్ సీజన్లో చాలా గిరాకీ ఉంటుందండి ఈ ఫ్లవర్స్ అన్నింటికి. చాలా అంటే చాలా క్రౌడ్ కూడా ఉంటుంది. లాస్ట్ టైం వీడియోలో ఆల్రెడీ చెప్పాను, ఈ ఫ్లవర్ మార్కెట్లో దొరకని పువ్వులు అంటూ ఉండవు. ఒక పువ్వులనే కాదండి, మనకి కావాల్సిన డెకరేషన్వి మొత్తం అన్నీ ఈ మార్కెట్లో దొరుకుతాయి. సో రకరకాల పువ్వులు చూడండి, ఆ కలర్స్, బంతి పువ్వులు, గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, సన్నజాజులు, పారిజాతం, కలవ పువ్వులు, దాలియా, వాటర్ లిల్లీ, కనకాంబరాలు, గన్నేరు పువ్వులు, నందివర్ధనాలు, కృష్ణకమలం, నూరు వరహాలు, వాడమల్లి. అంటే నాకు తెలిసినవే కొన్ని, ఇంకా అక్కడ చాలా ఉన్నాయి. అన్నీ అడిగి తెలుసుకుందాం అనుకున్నా కానీ అక్కడ చెప్పడానికి ఎవరు లేరు, చాలా బిజీగా ఉన్నారు. అసలు ఏంటంటే వాళ్ళ పని వాళ్ళదే, మనం వీడియో తీస్తున్నాము, మనకి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అడిగితే ఎవరు అసలు మనకి ఎవరు సహకరించలేదు. కానీ నేనే అడిగి మరీ తెలుసుకున్నా ఏ ఫ్లవర్ ఎంత రేటు. లాస్ట్ టైం నేను సెప్టెంబర్లో విజిట్ చేసినప్పుడు ఫ్లవర్స్ రేట్స్ ఒకలా ఉన్నాయి, కానీ ఇప్పుడు రేట్లు ఒకలా ఉన్నాయి. ఆ గరిక పూసలు చూసారా, మన ఊర్లో అయితే ఫ్రీగా గట్టు దగ్గరికి వెళ్తే దొరుకుతాయి, కానీ ఇక్కడ ఆ గరిక పూసలు రెండు టెన్ రూపీస్ అంట. అండ్ వామో మారటిపత్రి వామో అవన్నీ కొనుక్కోవడమేనండి, సిటీలో ఉంటే అదే ప్రాబ్లం. సో రేట్ల విషయంకి వచ్చేసరికి చామంతి పూలు వన్ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్, అంటే వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీ బేరం ఆడితే మనకి తగ్గిస్తారు, one twenty one thirty one ten రూపీస్కి కూడా ఇస్తారు. చామంతిలో చాలా రకాలు ఉన్నాయి చూడండి. అండ్ మీకు గులాబీ పూలు కూడా ఉన్నాయి. గులాబీ పూలు ఏంటంటే టూ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు, బేరం ఆడితే అది కూడా తగ్గుతుంది. అండ్ మిక్స్డ్ రోజెస్ కూడా ఉన్నాయి. బంతి పూలు అయితే ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు, ఫిఫ్టీ రూపీస్ బేరం ఆడితే అది కూడా తగ్గిస్తారు. అండ్ ఇంకా మనకి కనకాంబరాలు ఉంటాయి కదా, కనకాంబరాలు సో థౌజండ్ రూపీస్ చెప్పారు కేజీ. మోరా వన్ ట్వంటీ రూపీస్ చెప్పారు, బేరం ఆడితే అది కూడా తగ్గిస్తారు. ఇక్కడ ఏంటంటే మనం బేరాలు కూడా ఆడుకోవచ్చు, బార్గెనింగ్ కూడా చేయొచ్చు.
ఈ మార్కెట్ వలన
చాలా మంది ఉపాధి పొందుతున్నారండి. ఎందుకంటే మిడ్ నైట్ వన్ టూ నుండి స్టార్ట్ అవుతుంది కదా, అంటే ఆ టైంలో లోడ్స్ అన్నీ వస్తాయి. ఆ లోడ్స్ని అన్లోడ్ చేయడానికి చాలామంది ఇక్కడికి వస్తారు. సో డెడికేటెడ్ పర్సన్స్ మాత్రమే చేయగలరండి, ఎందుకంటే నైట్ నిద్రపోకుండా చెయ్యాలి అంటే చాలా కష్టం కదా. సో వీళ్ళు ఎంతైతే లోడ్స్ని అన్లోడ్ చేస్తారో అంత దాన్ని బట్టి పేమెంట్ అనేది ఇస్తారు. చాలా మంది బిజినెస్ చేస్తారు కదా, ఫ్లవర్ బిజినెస్. సో వాళ్ళు ఈ మార్కెట్కి వచ్చి తక్కువ రేటులో కొనుక్కొని ఆ వాళ్ళ ప్లేసెస్కి పోయి ఆ ఫ్లవర్స్ని కొంచెం థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అలా వేసుకొని ప్రాఫిట్కి అమ్ముతారు అనమాట. సో వాళ్ళు కూడా కొంచెం దీని నుండి ఒక ఉపాధిని పొందుతారని చెప్పొచ్చు. మీలో ఎవరైనా ఈ ఫ్లవర్ మార్కెట్కి వచ్చి బేరాలు ఆడి ఏమైనా మీకు కావాల్సిన రేట్లో తీసుకున్నారా? ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే ఈ ఫ్లవర్ మార్కెట్ని ఇంకా విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి. వస్తే ఉంటుంది, స్మెల్ మామూలుగా ఉండదు భయ్య, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా వస్తుంది. అన్ని ఫ్లవర్స్ ఒకే దగ్గర ఉంటాయి కదా, అంత బ్యూటిఫుల్గా వస్తాయి. మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, ఎప్పుడు చూడని ఫ్లవర్స్ని కూడా. మీకు చెప్తున్నా కదా, నాకు తెలిసినవి కొన్ని ఫ్లవర్సే, అందుకే నేనేం చెప్పలేకపోతున్నా. ఎందుకంటే అక్కడ వాళ్ళు చెప్పారు. డబ్బులు చూడండి, వామ్మో ఎన్ని డబ్బులు, మార్నింగ్ నుంచి చేసిన కలెక్షన్ అంట అది, అదే వాళ్ళు అమ్మిన కలెక్షన్. ఇన్ కేస్ మీరు ఈ గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్ని విజిట్ చేయాలి అనుకుంటే మెహదీపట్నం నుంచి త్రీ హండ్రెడ్ బస్సు ఎక్కి కింగ్ ప్యాలెస్ దగ్గర దిగి అక్కడ నుంచి near by seven hundred meters or one K M ఉంటుంది. సో మీరు ఆటోలో కూడా రావచ్చు, నడుచుకుంటూ రావచ్చు. So that's it for today video. For more videos please subscribe NANI RATNALA. Thank you, have a great day.